Hello friends, welcome to my channel. Popcorn ఎలా చేయాలో చూద్దాం. స్టవ్ వెలిగించాను, కుక్కర్ గిన్నె పెట్టాను, కొంచెం ఆయిల్ వేస్తున్నాను. దీంట్లోనే కొంచెం పసుపు, కొంచెం ఉప్పు, వీటిని కలుపుకుందాం. ఇలా సురుసురుమంటుంది కదా. ఇప్పుడు దీంట్లోకి పాప్కాన్ వేసుకుందాం. ఇట్లా కలుపుకొని కుక్కర్ మూత పెట్టేద్దాం. వితౌట్ మూతతో క్లోజ్ చేశాను. ఒక టూ మినిట్స్లో అయిపోతుంది, చూద్దాం. అయిపోయింది. ఇప్పుడు ఫ్లేమ్ ఆఫ్ చేశాను అండ్ కుక్కర్ మూత తీద్దాం. Let's see, మన పాప్కాన్ రెడీ. మన పాప్కాన్ రెడీ. అలాగే నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.